నమస్తే సార్.
వస్తాయి.
ప్రస్తుత proddatur రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి సార్? రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి సార్?
proddatur రాజకీయ పరిస్థితులు బాగానే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో proddaturలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
అంటే 25 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా పాలన చేశారు కదా సార్, మీ పాలనలో జరిగిన అభివృద్ధి ఏంటి సార్?
చాలా అభివృద్ధి చెంది. మేము బుక్ రిలీజ్ చేసినాం. మా పరిపాలనలో మేము ఉండబడిన టైంలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది ఒక బుక్ రిలీజ్ చేసి పబ్లిక్ ఇచ్చినాం. దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఎంత అభివృద్ధి.
అంటే మా మీడియా చేత తరఫున ఒక రెండు విషయాలు ఏమైనా చెప్పగలరా sir?
Engineering college, veterinary college, high level bridges, చాలా డెవలప్మెంట్. కొన్ని వేల ఇల్లు కట్టి హౌసింగ్ కట్టేసి పేదలకు ఇచ్చినాము. కొన్ని వేల మంది హౌస్ చేసుకొని ఇప్పించినాము. రోడ్లు వైడనింగ్ చేసినాము. 4 లైన్ రోడ్లు వచ్చినాయి. ఇదంతా కూడా చాలా అభివృద్ధి చేసినాం.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు స్టూడెంట్ కదా సార్, ఆయన పాలనకి మీ పాలనకి మధ్య తేడాలు ఏంటి సార్?
ఆయన బలం అయింది, నా బలం నాది.
ఆయన
ఆయన అడుగమాట.
సార్, ఆయన కూడా అడుగుతుంది సార్. అంటే మీ పాలనకి ఆయన పాలనకి మధ్య ప్రజలకు కొంచెం తేడాలు అనేది
మేము ప్రజలతో మమేకమై ఉంటాం, ఆయన డబ్బుతో మమేకమై ఉంటాడు.
ప్రజలతో మా మీకు అంటారు. ఓకే సార్, ఒకవేళ మీరు గెలిస్తే రాబోయే ఎన్నికల్లో proddatur నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది సార్?
నిరంతరము అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. అమెరికా దేశంలో కూడా అభివృద్ధి కావాలంటారు. కాబట్టి ఇక్కడ భారతదేశంలో చాలా వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి. మా ప్రాంతం కూడా వెనుకబడిన ప్రాంతంలో ఉంది. రాయలసీమలో ఉన్నాము. రాయలసీమలో అభివృద్ధి అనేది చాలా ఉంది. ఒక మెడికల్ కాలేజీ పెట్టాలా, కావాల్సింది డాక్టర్లను పెట్టాలా, రోడ్లు వైడనింగ్ చేయాలా, అదే మాదిరిగా రోడ్లు మెయిన్ రోడ్లను లింక్ చేసేటివి ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి, అవన్నీ చేయాలా, స్టీల్ ఫ్యాక్టరీ కావాలా, ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తాము.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి పాలనలో proddatur నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్య సమస్య సార్,
proddatur నియోజకవర్గ
ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు
ఏం సమస్యల?
ఈయన పాలనలో.
అతనితో డబ్బులకు అందరినీ లంచగొండితనంగా వసూలు చేస్తున్నాడు కాబట్టి అందరు ప్రజలు ఆయన వల్ల ఇబ్బంది, ఆయన లంచగొండితనంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆయన దుర్మార్గపు భూ ఆక్రమణలు, భూ దందాలు, విపరీతమైన లంచగొండితనంతో ఇబ్బంది పడుతున్నారు. proddatur ప్రజలు ఇబ్బంది పడే దాంతో విపరీతమైన డబ్బుల సంపాదన, ఎవరైనా భూములు అమ్ముకునే కొనుక్కునే డబ్బులు కావాలంటారు. గుట్కా, క్రికెట్ బెట్టింగ్, ఇసుక వీటన్నిటి వలన 2019 వరకు ఇసుక ఫ్రీగా ఇచ్చినాం. 2019 నుంచి ఇప్పటి వరకు ఇసుక కంట్రోల్ పెట్టారు. కంట్రోల్ విపరీతంగా పెంచుకున్నారు. మళ్ళీ 2024లో మేము ఎన్నికైతే ఉచితంగా ఫ్రీ ఇసుక ఉచితంగా పెట్టిపోతున్నాం. కాబట్టి ఇసుక అమ్ముకునే దాంతో ఆయన చాలా ఇబ్బంది పెట్టి భవన నిర్మాణ కార్మికులు, ఇల్లు కట్టుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడినారు ఆయనతో.
ఆయన పాలనలో. ఒకవేళ మీరు గెలిస్తే ఇసుక అనేది ఉచితంగా ఇస్తారు ప్రజలకు.
ఇస్తామని మా ముఖ్యమంత్రి చెప్పినాడు కదా, మా చంద్రబాబు నాయుడు మా తెలుగుదేశం అధ్యక్షులు చెప్పారు.
ఓవరాల్గా స్టేట్లో మీ పార్టీకి ఎన్ని స్థానాలు రావచ్చు సార్?
అది నాకేమంత అసెస్మెంట్ లేదు.
Okay sir, thank you sir.